Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న పాత నాణాలను, నోట్లను అమ్మే ప్రయత్నంలో ఉన్నారా? అయితే ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో 5 రూపాయల కాయిన్స్ చాలా ఉంటాయి. కానీ అందులో రేర్ కాయిన్స్ ఏవి, ఎంత ధర పలుకుతుంది అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. 5 రూపాయల కాయిన్లో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి కాపర్ది, ఇంకొకటి స్టీల్ది. 2007లో జారీ చేసిన కాయిన్. దీనిలో ముందు అశోక స్తంభం, 5 రూపాయలు అని ఉంటుంది. కాయిన్కి వెనుకాల గాంధీజీ చక్రం తిప్పుతూ ఉంటారు. ఈ కాయిన్ అయితే చాలా రేర్ కాయిన్. నెక్స్ట్ 5 రూపీ కాయిన్లో ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్, కాపర్, నికెల్తో ఉంటుంది. దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ కాయిన్కి వెనకాల the first war of independence అని ఉంటుంది. ఈ కాయిన్ కూడా 2007లో జారీ చేసిన కాయిన్. ఇది కూడా చాలా అరుదైన కాయిన్. ఇంకో 5 రూపీస్ కాయిన్ పైన బాలగంగాధర్ తిలక్ బొమ్మ ఉంటుంది. ఇదంటే చాలా రేరెస్ట్ కాయిన్. దీని విలువ మార్కెట్లో చాలా ఎక్కువగా ఉంది. ఇందిరాగాంధీ ఉన్న 5 రూపీ కాయిన్ కొన్ని కోట్లలో ధర పలుకుతోంది. మీ దగ్గర ఏ కాయిన్ కూడా దానిపైన మింట్ మార్కు ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మింట్ మార్కు ఉంటే దాన్ని రేర్గా పరిగణిస్తారు. తర్వాత కాయిన్స్ విషయానికి వస్తే లక్ష్మీదేవి, వినాయకుడు కలిసి ఉంటే ఈ కాయిన్కి 25,000 నుంచి 30,000 వరకు డబ్బులు ఇస్తారు. 10 రూపాయల కాయిన్ మీద మాతా వైష్ణవిదేవి చిత్రం ఉంటే సుమారుగా 5 లక్షల వరకు వచ్చే అవకాశం ఉంది. ఇలా కాయిన్సే కాకుండా నోట్లకు కూడా చాలానే విలువ ఉంది. మీ దగ్గర ఉన్న నోట్ల పైన ఉండే సీరియల్ నెంబర్లో 786 అనే సిరీస్తో ఉంటే మీరు లక్షాధికారులు అవ్వచ్చు. అలాగే సీరియల్ నెంబర్లో ఉండే నంబర్స్ మధ్యలో స్టార్ ఉంటే కూడా మార్కెట్లో ఎక్కువ ధర పలుకుతోంది. కానీ మీ దగ్గర ఉన్న కాయిన్స్, నోట్స్ మంచి కండిషన్లో ఉండాలి. అప్పుడే వాటికి ఎక్కువ ధర పలుకుతోంది. ఒకవేళ అది చిరిగిపోయిన నోట్ అయితే మీకు ఎటువంటి డబ్బులు ఇవ్వరు. 1996లో జారీ చేసిన 5 రూపాయల కాయిన్కి మార్కెట్లో 1,00,000 రూపాయల వరకు డిమాండ్ ఉంది. మీ దగ్గర ఉన్న ఏ కాయిన్ వెనకాల అయినా మాతా వైష్ణోదేవి బొమ్మ ఉంటే దానికి మార్కెట్లో 2 లక్షల వరకు డిమాండ్ ఉంది. 20 పైస్ కాయిన్. ఈ కాయిన్ని 1968లో జారీ చేశారు. ఈ కాయిన్ పైన కమలం పువ్వు ఉంటుంది. ఇంకా డిమాండ్ మింట్ మార్కు కూడా ఉంటుంది. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే ఈ ఒక్క కాయిన్తోనే మీరు 50,000 సంపాదించవచ్చు. 2013లో జారీ చేసిన 1 రూపీ కాయిన్. ఈ కాయిన్ విలువ మార్కెట్లో 5,000 వరకు ఉంది. మీ దగ్గర ఎలాంటి కాయిన్స్ ఉన్నాయో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న 10 రూపాయల నోట్ పైన సీరియల్ నెంబర్ 2020 అనే దాంతో ఉంటే దీని విలువ మార్కెట్లో చాలా ఎక్కువ ఉంది. వీటిని ఫ్యాన్సీ సీరియల్ నెంబర్స్ అని అంటుంటారు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.